ఉన్నాడు. ఏ ఏ చేతులు అంటే ఆయన ఎప్పుడు గుప్పిలు విప్పుతాడనంట. పక్షులు చూస్తూ ఉన్నాయంట, జంతువులు చూస్తూ ఉన్నాయంట, మరి మానవులు చూడరా? ఆమేన్. ఆయన చేతుల్లో ఏమున్నాయంటే సమస్తమైన ఆహార పదార్థాలు దాచబడ్డాయి. ఆయన చేతిలో దేవదూతల ఆహారము దాచబడింది. ఆయన చేతిలో భూలోక ఆహారం దాచబడి ఉన్నది. ఆయన అంటున్నాడు, ఆయన చేతులలో ఎప్పుడు ఖాళీగా ఉండే చేతులు కావు. మన పర్సులు, మన బ్యాంకు బ్యాలెన్సులు, మన యొక్క పాత్రలు, మన యొక్క బాక్సులు, మన సూట్ కేసులు ఖాళీగా ఉండొచ్చేమో, కానీ అవి ఆయన చేతులు ఎప్పుడు ఖాళీగా ఉండే చేతులు. మా మీ చే మీ జేబులు ఖాళీ ఉంటే ఉండే కొన్నిసార్లు మంత్ ఎండింగ్లో ఉంటే ఉండే ఉంటాయి. బ్యాంక్ బ్యాలెన్సులు ఖాళీ అవుతాయి, అర్థమవుతుందా? పర్సులు ఖాళీ అవుతాయి, బియ్యం ఖాళీ అవుతాయి, ఆరు పదార్థాలు ఖాళీ అవుతాయి. నా ప్రభు అన్నాడు, ప్రపంచంలో అన్ని స్థలాలు ఖాళీగా ఉండొచ్చేమో, కానీ ప్రభువు చేతులు మాత్రం ఎప్పుడు గుప్పిలి విప్పే ఉంటాయి, ఎప్పుడు సమృద్ధిగా ఉంటాయి. ప్రభు అన్నాడు, ఆయన గుప్పిలు విప్పితేనంట సమస్త పక్షులు, జంతువులు, మానవులు తృప్తిపరచబడతారు, పోషించబడతారు. ఆయన ఎలాగైనా ఏలియాను కాకుల ద్వారా పోషించాడు, విధవరాండ్ర బిడ్డను పోషించాడు. ఆయన అంటున్నాడు కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్న మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఐదు రొట్టెలు చిన్న చేపలు మనుషుల దగ్గరే ఉంటే ఐదు రొట్టెలుగానే ఉన్నాయి, కానీ రెండు చిన్న చేపలుగానే ఉన్నాయి, కానీ అవి తీసుకొచ్చి ఆ మానవుల చేతుల్లో నుంచి దేవుని చేతుల్లో పెడితే ఐదు రొట్టెలు చిన్న చేపలు ఎన్ని అయిపోయినాయి? దాదాపు కొన్ని వేల మంది తినిపోగా ఇంకా పన్నెండు గంపలు మిగిలినాయి. నీ చేతుల్లో ఉంటే ఐదు రొట్టెలే, నీ చేతుల్లో ఉంటే రెండు చేపలే. అవి నీ చేతుల్లో మార్పు చెందవు, కానీ దేవుని చేతిలో పెడితే దేవుడు దాన్ని ఏం చేస్తాడు? మల్టిప్లై చేస్తాడు, హెచ్చిస్తాడు. నా ప్రభు మరలా చెప్తున్నా మీకు. అందుకే ప్రభు అన్నాడు, ఈ మాట మీకు కొద్ది కష్టంగా ఉండొచ్చేమో, కానీ అవి మలచబడాలి అంటే దేవునికి ఇచ్చి చూడు, దేవుని చేతిలో పెట్టి చూడు. అది ఇచ్చి చూడమంటే దేవుని చేతిలో పెట్టమని. దేవుని చేతిలో పెడితే నీ బిడ్డను పెట్టు, నీ భర్తను పెట్టు, నీ కుమారుని పెట్టు, నీ డబ్బు పెట్టు, నీ జీతం పెట్టు, దేవుని చేతిలో దాన్ని విరుస్తాడు నా దేవుడు. అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తా. నా దేవుని చేతిలో ఏముందంటే సమస్తమైన సకల ఐశ్వర్యాలు. ఆయన పేరు అగర్భ శ్రీమంతుడు. కృష్ణ గారు మంచి పాట రాశాడు, శ్రీమంతుడా యేసయ్యా. ఎలా పోల్చాలని ధనవంతుడితో పోల్చాలంటే శ్రీమంతుడు అన్నాడు. అగర్భ శ్రీమంతుడు, పోల్చలేని శ్రీమంతుడు.